హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 28వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరం, వారం శనివారం అండి. టైం చూసుకున్నట్లయితే 7:49 అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కారుని కంటైనర్ ద్వారా హైదరాబాద్ మేడ్చల్కి అయితే పంపుతున్నాను. ఈ కారు కొన్న సార్ పేరు వచ్చేసి రామారావు గారండి, సూర్యాపేట వాసులండి, పోలీస్ డిపార్ట్మెంట్ అండి. కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Ford EcoSport titanium top end variant, titanium plus fully top end variant, 6 air bag, push start button, smart sensor key అయితే వస్తుందండి. 2015 కార్ అండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 33,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car, owner కూడా పైలట్ అండి. 33,000 కిలోమీటర్లు మాత్రమే ఉంది. ఈ కారు ఓనర్ ఎప్పుడు ఆకాశంలోనే ఉంటారు. ఓనర్ ఇక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ పైలట్ అండి. వాళ్ళ మిస్సెస్ గారి కోసం ఓన్లీ లోకల్లో, ఢిల్లీలో లోకల్లో తిరగడానికి మాత్రమే ఢిల్లీలో అయితే అప్పుడు 2015లో అయితే కొనటం అయితే జరిగింది. 33,000 షోరూమ్ ట్రాక్ నా దగ్గర కూడా ఉంది. మీరు ఒకవేళ షోరూంలో ట్రాక్ తీసుకుంటా అంటే మీరు కూడా తీసుకోవచ్చు, నో డౌట్ అండి. ఈ కారు ఇన్సూరెన్స్ ఉంది, 2 కీస్ అవైలబుల్గా ఉన్నాయి, ఒక కీ అన్యూజ్ అండి. ఈ కార్ని నేను సూర్యాపేట పోలీస్ డిపార్ట్మెంట్ అయినటువంటి రామారావు గారికి అయితే అమ్మటం అయితే జరిగింది. 3,60,000 రూపాయలు ఢిల్లీలో అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనమండి. అలాగే ఈ కారు కీని మన డ్రైవర్ రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇవాళ తీసుకెళ్ళి, ఇప్పుడు తీసుకెళ్ళి గురుగాం 40 కిలోమీటర్ల కంటైనర్ ఎక్కిస్తే, ఇప్పుడు కంటైనర్ బయలుదేరితే, ఇవాళ నైట్ కంటైనర్ బయలుదేరితే 5 నుంచి 6 రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్ అయితే ఉంటుంది. సారు మేడ్చల్ వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఒకసారి సింపుల్గా చూపిస్తానండి. ఇది మన వాట్సాప్ గ్రూప్లో పెట్టానండి. పెట్టిన వెంటనే 10-10 నిమిషాల్లో కారు సేల్ అయిపోయింది. వాస్తవంగా ఏంటంటే రామారావు గారు మన దగ్గర కారు కొనాలని నెల నుంచి వెయిటింగ్ అండి. నెల నుంచి వెయిట్ చేస్తున్నారు. సార్కి నెల నుంచి వెయిట్ చేసినందుకు ఒక మంచి కారు అయితే దొరికింది. 33,000, 100కు 100% జెన్యూన్ రీడింగ్, స్టెప్నీ అన్యూజ్ అండి. కార్తో వచ్చినటువంటి టైరే. అలాగే చూసుకున్నట్లయితే బంపర్ వేయించానండి. ఇంజన్ ఆయిల్ కారు ఓనరే మార్చిచ్చారు. అలాగే స్క్రీన్ కూడా ఉందండి ఈ కారుకి. చాబీకోలో చూడొచ్చు. లెదర్ సీట్ కవర్స్ వస్తాయి. 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ ఎక్కువ తిరుగుంటే మాత్రం సీట్ కవర్లు చినుగుతాయండి. కారుతో వచ్చినటువంటి లెదర్ సీట్ కవర్స్ అండి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. టైర్స్ కూడా ఒక 70% అయితే ఉన్నాయి. చూడొచ్చు. ఒరిజినల్ పెయింట్, జెన్యూన్ పెయింట్తో అయితే ఉంది. ఇన్వాయిస్ ఓనర్ అండి. ఎక్కడ టచ్అప్ కూడా పడలేదు. రబ్బింగ్ పాలిష్ చేసి కార్ను అయితే నేను పంపడం అయితే జరుగుతుంది. 3,60,000 రూపాయలకి కార్ను అయితే అమ్మటం జరిగింది రామారావు గారికి అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బై, జై హింద్.